విజయనగరం జిల్లా మహాకవి గురజాడ అప్పారావు 163వ జయంతి సందర్భంగా విజయనగరంలో వేడుకలు ఘనంగా జరిగాయి. పట్టణంలోని గురజాడ స్వగృహంలో నిర్వహించిన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ రామసుందరరెడ్డితో పాటు పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఇక వీరంతా గురజాడ చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం గురజాడ ఉపయోగించిన వస్తువులను పట్టుకుని గురజాడ రోడ్డులో ఉన్న ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు, కవులు, కళాకారులు గురజాడ రచించిన దేశం అంటే మట్టి కాదు గీతాన్ని ఆలపించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాస్, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు, లోక్ సత్తా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బి శెట్టి బాబ్జీ, గురజాడ సాంస్కృతిక సమాఖ్య అధ్యక్షుడు డాక్టర్ ఎం వెంకటేశ్వరరావు, రచయిత డాక్టర్ ఏ గోపాలరావు, మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపాల్ మండపాక నాగలక్ష్మి, గురజాడ వారసులు గురజాడ ప్రసాద్, ఇందిర, లలిత, ఆయన మనుమలు తదితరులు పాల్గొన్నారు. వీరంతా గురజాడ సాహిత్య సేవలను కొనియాడారు. అనంతరం జరిగిన సభలో ప్రసంగించిన ప్రముఖులు ప్రతి పాఠశాలలో గురజాడ చిత్రపటాలను ఉంచి ఆయన గురించి భావితరాలకు తెలియచేయాలని సూచించారు. దేశభక్తి గీతాన్ని సామూహికంగా ఆలపించి కార్యక్రమాన్ని ముగించారు.
అయినా సరే గురజాడ జయంతిని రాష్ట్ర పండుగగా నిర్వహిస్తామనే మాటని ప్రకటించగలిగితే చాలా జిల్లా ప్రజలే కాదు, ప్రపంచవ్యాప్తంగా గురజాడ అభిమానులు చాలా మంది ఉన్నారు, సాహిత్య అభిమానులు ఉన్నారు. గురజాడని మనం విజయనగరానికి పరిమితం చేయడం భావ్యం కాదు. మరి గురజాడ సాహిత్యాన్ని చూసిన తర్వాత చాలా మంది ఇప్పుడు ఈ రోజు అన్ని పత్రికల్లో గురజాడ 163వ జయంతి తాలూకా ఆర్టికల్స్ రాశారంటే ఎంత గొప్ప చరిత్ర ఉన్నటువంటి వ్యక్తిని రాష్ట్ర ప్రభుత్వం ఎందుకో పొరపాటున జరిగి ఉంటది. యాక్చువల్గా నేను మంత్రి గారికి ఒక 3 నెలల క్రితమే నేను పెట్టాను. అయితే వారు అన్నారు, అలా తప్పు జరగదు బాబుజీ గారు, నేను రెక్టిఫై చేస్తానని. మరి వారికి బిజీగా ఉన్న సందర్భంలో అది పొరపాటు జరిగింది. అయినప్పటికీ నేను మొన్న మల్లికార్జునరావు గారు కల్చరల్ అఫైర్స్ కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళి ఆ గురజాడ వెంకటేశ్వర ప్రసాద్ గారి కనుక జీతం బకాయి ఉండిపోయినప్పుడు కూడా వారికి అక్కడ గుర్తు చేశారు. మళ్ళీ నాదెండ్ల మనోహర్ గారికి, పవన్ కళ్యాణ్ గారికి లేఖలు పంపిస్తే ఆగస్టు 30న పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నం నుంచి ప్రకటన చేశారు, నేను తప్పనిసరిగా గురజాడ జయంతి రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర పండుగగా చేయిస్తానని. అయితే వారికి ఉన్నటువంటి బిజీలో వారు మర్చిపోయి ఉంటారు. కానీ మనందరం బాధ్యత, మనం ఒకవేళ వదిలేస్తే ఈ రోజే జరిగి ఉంటే చాలా అద్భుతంగా ఉండేది. చాలా
తరాలు మారుతున్నా సరే వారి మాటలు, వారి రచనలు మనం ఈరోజు ప్రస్తావన చేసుకుంటున్నామంటే సమాజానికి ఏ వ్యక్తి అయితే నిస్వార్థంతో ఏ రంగం అయినా సరే సేవలు అందిస్తామో, మనిషి భౌతికంగా లేకున్నా సరే వారి ఆశయాలు, వారి ఆలోచనని ప్రస్తావన చేసుకుంటామంటే ఇప్పుడు మనం గురజాడ వారి కోసం మాట్లాడుకున్న సందర్భం.